Hello guys, good afternoon అందరికీ. Welcome back to my channel and అందరికీ జై శ్రీ గణేశం. మనం నాగోల్లో ఉన్న ఇంకో గణేష్ షెడ్ దగ్గరకు వచ్చేసినాం. ఎగ్జాక్ట్ వచ్చేసి మన శిల్పారామం దగ్గర ఉంది, opposite దగ్గర. సో ఒకసారి వినాయకుని చూసేసుకుందాం ఈసారి ఎట్లుంది. సో మన ఇలా వచ్చేసి షెడ్లు మూడు అట్లా ఉన్నాయి అనమాట. ఈసారి ఎక్కువ వినాయకులు ఏం తయారు చేస్తలేరు. సో ఈ షెడ్లో ఇట్లా ఈ లైన్ మొత్తం ముంబై స్టైల్ అనమాట. ఒక 7 ఫీట్స్ వరకు ఉన్నాయి ఈ లైన్ మొత్తం. కొంచెం ఫినిషింగ్ కాలేదు, పెయింట్ వర్క్ అయితే అయిపోయింది. కానీ ఇప్పుడు నగలు ఇవి ఉంటాయి కదా, ఇవి కాలే అనమాట పెయింటింగ్. ఒక రేపు ఎల్లుండి అలా స్టార్ట్ చేస్తారంట. ఈ ఎదురుగా షెడ్లు అయితే కొన్ని వర్క్ అయిపోయినాయి ఉన్నాయి, అవి ఇంకా వర్షం వస్తుందని ఆపేసినారు. ఇవన్నీ ఒకటే మోడల్, ఇప్పుడిప్పుడు పెయింట్ వేసినారు ఇవి. ఇంకా అవి వర్క్ కాలేదు, కొన్ని అయినాయి అనమాట. సో పక్క లైన్ చూద్దాం. సో ఛానల్ అందరిని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేయండి. సో వినాయకుడు చూస్తున్నాడు కదా సింపుల్గా. ఈ కొన్ని వినాయకులు వచ్చేసి అంటే పంచవర్క్ రియల్గా ఉంది, ఇదైతే పెయింటింగ్ది. సో పంచవర్క్ opposite ఉన్నాయి చూపిస్తాం మీకు. సో ఇది శాంపుల్, ఇది ఒకటి బుక్ అయిపోయిందంట. లైన్లు ఉన్నాయేమో చిన్న చిన్నవి. సో ఈ వినాయకుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 18 ఫీట్ వర్క్స్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంది. ఇది సింపుల్గా కూర్చున్నాడు, కొంచెం వర్క్ కాలేదన్నమాట. ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ ముంబై స్టైల్ అయినా ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తం ప్యూర్ వైట్ కలర్ అన్నమాట. ఇది ఒకటి పంచ రియల్గా ఉన్నది. సో కొంచెం ముంగటికి వెళ్దాం మనం. సో మేము గిట్లా ఈసారి మా ఫ్రెండ్ వాళ్ళ వినాయకుని ఇప్పేయాలా. సో మెరూన్ కలర్. సో ఇది ఇట్లా ఒక 18 ఫీట్స్ పైన ఉంటుంది. ఈ వినాయకుడు ఇట్లా చాలా సోఫా మీద కూర్చున్నాడు. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి, కవర్ వేసినాయి. కొంచెం పైన ఉంది గోల్డ్ వర్క్ ఉంది కిరీటంకి. ఇదేమో రథం మీద కూర్చున్నాడు. వినాయకుడు సింపుల్గా వెంకటేశ్వర స్వామి మోడల్ అన్నమాట. ఇది ఇట్లా వచ్చే బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చిన్న చిన్న వినాయకులు ఉన్నారు. ఇది ఒక 10 ఫీట్స్ పైన ఉంటుంది. సో ఇవి తక్కువనే ఉన్నాయి. ఇవి ఎక్కువ లేమా అమ్మ పీసులు? ఇవి ఎదురుగున్నది చూడు.
ఏమన్నా ఈ ఎదురున్న పీసులు అన్నీ ఆల్మోస్ట్ ఆరో ఏడు ఉన్నాయి, అంత ఎక్కువ లేవు.
ఈ పీస్లో ఎక్కువ లేవంట, ఆరో ఏడో ఉన్నాయి. సో ఎదురుగా స్టార్టింగ్ ఉన్నది కదా, అదొకటి ఇదొకటి, మిగతా ఎదురుగా షెడ్లు ఉన్నాయి. సో ఈ వెంకటేశ్వర స్వామి కలర్ కొంచెం డిఫరెంట్, సిల్వర్ కలర్లో ఉంది. సో వర్క్ అవుతుంది. చిన్న వినాయకుడు. మనమైతే రేపు ఒకసారి మధ్యాహ్నం వచ్చి మాట్లాడాలి వినాయకుడిని. చెప్పినా కదా మా ఫ్రెండ్ వాళ్ళకి ఇప్పించాలని. సో నేనైతే బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా ఇవి అనుకుంటున్నా, ఈ ఒక 7-8 ఫీట్స్ వరకు ఉంటుంది. ఎంత చెప్తారో రేట్ చూడాలా. ఇక్కడ ఉన్నాయి అన్నీ చిన్నవి, ఒక 3-4 ఫీట్స్ ఈ లైను. మాత్రం నాకు తెలిసి ఈరోజే పెయింటింగ్ చేసినాను అనుకుంటా. సో నాకు తెలిసి ఇది మాత్రం బాగుంది అయోధ్యది. ఇది ఒక 4 ఫీట్స్ 5 ఫీట్స్ ఉంటుంది.